విష్ణు అవతారాలు వివరంగా. ఇది చాలా గొప్ప, విశాలమైన మరియు జనాల్లో ఎప్పటికీ ఆసక్తి కలిగించే టాపిక్. దశావతారాలు. భగవంతుడు భూమిని రక్షించేందుకు తీసుకున్న 10 అవతారాలు. 1. మత్స్యావతారం, దొంగల చెర నుండి వేదాలను రక్షించటం. విశేషం, చేప రూపంలో. కథ, మత్స్యరూపంలో మనువుకి దర్శనమిచ్చి మహాప్రళయం నుండి వేదాలను కాపాడాడు. 2. కూర్మావతారం, క్షీరసాగర మథనంలో మద్దతుగా. విశేషం, తాబేలు రూపం. కథ, మందర పర్వతాన్ని మథనం చేయడానికి ఆలంబనగా తన వెన్ను ఇచ్చాడు. 3. వరాహావతారం, భూమిని రక్షించిన రూపం. విశేషం, భూమిని హిరణ్యాక్షుని నుండి రక్షించాడు. కథ, పాతాళంలోకి పడిపోయిన భూమిని పైకి తేచాడు. 4. నరసింహావతారం, భక్త ప్రహ్లాదుని రక్షణ. విశేషం, అర్ధమానవ అర్ధసింహ రూపం. కథ, హిరణ్యకశిపుడిని చంపాడు, భక్తిని నిలిపాడు. 5. వామనావతారం, బలిచక్రవర్తి గర్వహరణం. విశేషం, బాలకుడిగా 3 అడుగులు అడిగి 3 లోకాలు తీసుకున్నాడు. కథ, అహంకారాన్ని తొలగించి ధర్మాన్ని నిలబెట్టాడు. 6. పరశురామావతారం, అధర్మ రాజ్యాల ధ్వంసం. విశేషం, అక్షయ తల్వార్ కలిగిన బ్రహ్మ ఋషి. కథ, క్షత్రియులను 21 సార్లు సంహరించాడు. 7. రామావతారం, ధర్మరాజ్యం స్థాపన. విశేషం, ఆదర్శ పురుషుడు, మర్యాదా పురుషోత్తమ. కథ, రావణాసురుడిని సంహరించి సీతామాతను తిరిగి తెచ్చాడు. 8. బలరామావతారం, కృష్ణావతారం, భారత సంస్కృతికి మౌలికంగా. కృష్ణుడు ధర్మాన్ని స్థాపించాడు, భగవద్గీతను ఉపదేశించాడు. బలరాముడు వ్యవసాయం ప్రారంభించిన గొప్ప పురుషుడు, ప్రాంతానుసారం ఇది మారవచ్చు. 9. బుద్ధావతారం, హింసా నిషేధం, అహింస బోధన. విశేషం, హింసను విడచి ధర్మ మార్గాన్ని నేర్పిన అవతారం. కథ, బౌద్ధమత పునాది. 10. కల్కి అవతారం, భవిష్యత్తులో రాబోయే అవతారం. విశేషం, కలియుగంలో అధర్మాన్ని అంతమొందించేందుకు. రూపం, అశ్వస్వారుడు, ఖడ్గాన్ని ధరించి ఉంటాడు.